G9 టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G9 TV news updates. నేను మీ దివ్య.
నామినేషన్ వేయబోతున్నాను. ప్రతి ఒక్కరు నన్ను ఆశీర్వదించి నాకు ఓటు వేయాల్సిందిగా మరి మరి కోరుతున్నాను. జైభీమ్ రావ్ భారత్ పార్టీ తరఫున అనంతపురం అర్బన్లో ఎరుకుల మారుతి నేను పోటీ చేస్తున్నాను. ఈరోజు ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్కరూ మాకు ఓటు వేసి మీరు గెలిపించాలని నేను కోరుతున్నాను ప్రజలందరినీ.
జై భీమ్. ఈరోజు అనంతపురం అర్బన్ అసెంబ్లీ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎరుకల మారుతి గారికి జిల్లాలోని ఎరుకుల, దళితులు, ముస్లిం మైనార్టీ వర్గాల నుంచి మద్దతు తెలియజేసి ఇప్పటి వరకు భారతదేశంలో స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు కావస్తున్న ఎస్సీ, ఎస్టీ, గిరిజన దళితులకు ఎటువంటి చట్టసభల్లో ప్రాముఖ్యత లేకపోవడం వల్ల కాబట్టి ప్రముఖ హైకోర్టు న్యాయవాది జడ శ్రవణ్ కుమార్ గారు మనకి ఈ అవకాశం ఇచ్చినందుకు ఆయన కృతజ్ఞత తెలియజేసుకుంటూ మన సామాన్యుల తరఫున ఈ యువకునికి అవకాశం ఇచ్చినందుకు ఆయనకు మన మద్దతు తెలియజేసి మన జిల్లాలోనే కాకుండా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఇచ్చినటువంటి ప్రతి ఒక్క నియోజకవర్గానికి సంబంధించిన జై భారత్ భీమ్ పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించి వాళ్ళ తరఫున మన ప్రాముఖ్యతను జిల్లా రాష్ట్రంలోనే ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి మన బలాన్ని తెలియజేయాలని కోరుకుంటూ ఈ అవకాశం మాకు కల్పించినటువంటి జడ శ్రవణ్ కుమార్ గారికి అలాగే అంబేద్కర్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.